Hi, welcome to Global three sixty T V. నేను మీ వికే గౌడ్. మరి కేవలం ఒక నాలుగు అడుగులు వేస్తే చాలు, మీరు కోటీశ్వర్లు అయిపోవచ్చు. ఏమిటి నమ్మడం లేదా? అక్షరాల ఇది నిజం. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయాలు మీరు జాగ్రత్తగా వినండి, మీ కలలను సాకారం చేసుకోండి. ఎప్పుడైనా మీరు ఏదైనా కూడా సరిగ్గా వ్యవహరించి తెలివిగా పెట్టుబడి పెడితే మీ స్థిరాస్తి రంగాన్ని మించినటువంటి ఆదాయం మరొకటి ఉండదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ వ్యవస్థలో చూస్తున్నాం, రియల్ ఎస్టేట్ రంగంలో చాలామంది ఈ యొక్క రియల్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి వెంచర్లు చేసి డెవలప్మెంట్లు చేసి రకరకాల ప్రచారాలతోటి ఈ యొక్క మార్కెటింగ్ చేసేటువంటి వ్యవస్థను మనం చూసే ఉంటాం. అయితే ఇక్కడ కస్టమర్ అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో, భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, హయ్యర్ క్లాస్ వాళ్ళు కానీ, ఎన్ఆర్ఐలు కానీ, ఎవ్వరు కానీ ఈరోజు ఒక ప్రతి రూపాయను బంగారం లేదా భూమి మీద ఇన్వెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటగా దీన్ని మనము భూమి మీద ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ భూమిని ఎంచుకునేటప్పుడు మనం పెట్టినటువంటి పెట్టుబడి ఏదైతే పెడతామో అది ఎక్కువ పెద్ద మొత్తంలో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మరి అది ఎట్లా, ప్రాజెక్ట్ ఎలా ఉండాలి? అది జెన్యూన్గా ఉండాలి. మనం ఎంచుకున్నటువంటి ప్రతి రూపాయిని పెట్టేటువంటి పెట్టుబడి జెన్యూన్గా ఉండాలనేది ఇంపార్టెంట్గా తీసుకొని మీరు పెట్టినట్టయితే మీరు కోటీశ్వర్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని భారతదేశంలోని ధనవంతులు మరి ఇదే సూత్రాన్ని అనుసరిస్తూ తమ పెట్టుబడులను పెట్టి విజయవంతంగా వాళ్ళ యొక్క స్థిరాస్తులను పెంచుకుంటూ ఐదు కోట్ల నుంచి ఎనిమిది సంవత్సరాల్లో పన్నెండు కోట్ల నుంచి పద్నాలుగు కోట్ల వరకు మార్చు, అంటే ఇవాళ ఒక్క రూపాయి పెడితే దాన్ని పది రూపాయలు అయ్యేటట్టుగా ఇన్వెస్ట్మెంట్ను మార్చుకుంటూ పోయి ఇవాళ ప్రపంచ దేశాల్లో ఇన్వెస్టర్లు ఎవరు కూడా ఇలాంటి మార్గాన్ని ఎంచుకునే వాళ్ళు కుబేరులు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఇదొక ఇన్సైడర్ వ్యూహం, అంటే ఇదొక ఇదొక ప్రణాళిక. రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎందుకు ఎంచుకుంటారంటే ఉన్నటువంటి మొత్తం రంగాలలో ఫాస్ట్ ట్రాక్లో తక్కువ పెట్టుబడితోటి తక్కువ టైంలో ఎక్కువ లాభాలు పొందేటువంటిది ఈ యొక్క రియల్ రంగంలోనే ఉంటుంది. కాబట్టి మరి అధిక నికర విలువ కలిగినటువంటి వ్యక్తులు తెలివిగా ఈ యొక్క విధానం అవలంబించి విజయ విజయాలను సాధిస్తారని నిపుణులు చెప్తుండ్రు. మరి అందుకనే మనం కూడా ఓ లుక్ వేద్దాం. మరి ఒక ఫస్ట్ అడిగేద్దాం. నేనేం చెప్పినా, ఒక నాలుగు అడుగులు వేస్తే మీరు కోటీశ్వర్లు అయిపోతారని చెప్పిన. మన నాలుగు అడుగులల్లా ఒక్క అడుగు చూద్దాం. ఫస్ట్ మొదటి అడుగు దేంతో ఏదైనా ఒక మొదటి అడుగుతోటి మొదలైంది కాబట్టి మరి ఇప్పుడు బ్రాండెడ్ కంపెనీలు అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఒక బ్రాండెడ్ కంపెనీలు ఒక నమ్మకమైనటువంటి అన్ని విలువలతో కూడినటువంటి అన్ని రూల్స్ లోబడి ఉండేటువంటి కంపెనీలను మన బ్రాండెడ్ కంపెనీలు అని అంటాం. కాబట్టి మరి బ్రాండెడ్ కంపెనీలు నిర్మించేటువంటి ప్రాజెక్టులను ఎంచుకోవడం ద్వారా ఈ విధానంగా మొదటి అడుగు పడుతుంది. అంటే మనం ఎప్పుడు కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఒక బ్రాండెడ్ కంపెనీ ఎంచుకోవాలి. అది మొదటి అడుగు, మనం వేసేటువంటి మొదటి అడుగు. మరి ఈ యొక్క స్వాధీనానికి రెండు నుంచి మూడేళ్ల వ్యవధి ఉన్న ప్రాజెక్టులో పెట్టుబడి పెడతారు. అప్పుడు ధరలు మార్కెట్ రేట్ కంటే ఇరవై నుంచి ఇరవై శాతం ఎక్కువ. మీకు ఇక్కడ అర్థమయ్యేటట్టు చెప్తా. ఇక్కడ బ్రాండెడ్ కంపెనీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్వె ఒక రియాల్టరు ఒక ఐదు పది ఎకరాల స్థలాన్ని తీసుకొని లేఅవుట్ చేసి దాన్ని హెచ్ఎండి కావచ్చు, డిటిసిపి కావచ్చు, ఏ ఏ రూల్స్ ఉంటే ఆ రూల్స్ ప్రకారం అతను రోడ్లు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, వాటర్, ఎవ్రీథింగ్ అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం దాన్ని పర్ఫెక్ట్ డెవలప్మెంట్ చేసిన తర్వాత మార్కెట్లో అమ్మకానికి పెట్టినప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చూస్తాం. కాబట్టి అలాంటి దాన్ని మనం బ్రాండెడ్ మార్కెట్ అంటాం. అంటే అన్ని రకాల సౌ సౌలతులతోటి వసూలతోటి ఏదైతే గైడ్ లైన్స్ ఇస్తుందో గవర్నమెంట్ దానికి లోబడి వాళ్ళు డెవలప్మెంట్ చేసినటువంటి దాన్ని మనం బ్రాండెడ్ ఫ్యాక్టరీగా తీసుకున్నప్పుడు దాంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది, ఎంచుకోవడం అనేది మొదటి మెట్టు. తర్వాత ఎంచుకొని పెట్టుబడి పెట్టడం. ఎందుకంటే అన్ని రకాల ఫెసిలిటీస్ డెవలప్మెంట్ చేసిన దాంట్లో ఇవాళ పెట్టినటువంటి రూపాయే త్వరలోనే మనకు ఐదు నుంచి పది రెట్లు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని దాంట్లో రెండు రకాలు ఉంటాయి. మరి ఈఎంఐ ఉంటుంది, అవుట్ రేట్ ఉంటుంది. ఈఎంఐ అంటే మనం మంత్లీ కట్టుకునేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. ఒక పది లక్షల ప్లాట్ ఉందనుకోండి, దాన్ని మనం మంత్లీ వారికి కూడా కట్టుకొని దానికి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల డ్యూరేషన్ ఉంటుంది, దాంట్లో ఫిలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే అతను దాన్ని కొన్ని ఆ లోపు పూర్తి చేసిన డెవలప్మెంట్. మరి ఈఎంఐ లేకుండా మనకి, ఎందుకంటే ఈఎంఐ కట్టుకుంటే ఏంటంటే మనకు వడ్డీ భారం కూడా ఉండదు. ఈఎంఐ అనే ప్రాజెక్టులో కనుక మనం పెట్టుబడి పెట్టినట్టయితే మనకు వడ్డీ ఉండదు. అదే డైరెక్ట్ మనము సింగిల్ పేమెంట్లో తీసుకున్నప్పుడు ఏమైందంటే మనం వడ్డీ పడుతుంటుంది. మనం ఒక ముప్పై లక్షలు కడతాం, ఆ ముప్పై లక్షలకు వడ్డీ అనేది భారం పడుతుంది. కానీ అక్కడ మనకి ఇన్కమ్ రాదు, అక్కడ ఉన్న ప్లాట్ వాల్యూ అంతే ఉంటుంది. అదే ఈఎంఐలో తీసుకున్నట్లయితే మనం మనకు మెల్లమెల్ల కట్టుకుంటాము, ఆ భారం పడదు. కాబట్టి అలాంటి ప్రాజెక్టులను మనం ఎంచుకుంటే మంచిది అనేది మరి చే మనం ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యేలోగా దాని విలువ బాగా పెరుగుతుంది. మన ఈఎంఐ ప్రాజెక్ట్ ఎంచుకుంటే ఏంటంటే వాడు మెల్లమెల్లగా త్రీ ఇయర్స్లో వాడు డెవలప్మెంట్ చేసుకుంటూ పోతారు. కాబట్టి మనం పెట్టేటువంటి తక్కువ పెట్టుబడి ఆ కంప్లీట్ మూడు సంవత్సరాల తర్వాత దానికి విలువ కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి ఇక మరి రెండవది రెండవ అడుగు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. మరి ప్రాజె ప్రాజెక్టు స్వాధీనం చేసిన తద్వారా మరి ధరలు ఎట్లుంటాయంటే ఇరవై ఐదు నుంచి నలభై శాతం వరకు పెరుగుతాయి. ఇప్పుడు ఎప్పుడైతే ముందుగా ప్రాజెక్టు పెట్టుకుంటాడో ఆ ప్రాజెక్ట్ అనేది మూడు వేలతో స్టార్ట్ అయింది గజం ఉదాహరణకు. మరి ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు మూడు వేల గజం పెట్టింది, ప్రాజెక్టు డెవలప్మెంట్ పూర్తి అయ్యేటప్పటికి ఆ మూడు వేలది తొమ్మిది వేలు అవుతుంది. అంటే ఎంత పెరిగింది? ఆరు వేలు పెరిగింది. అంటే మూడు సంవత్సరాల్లో ఆరు వేల రూపాయలు పెరిగింది. అంటే ఫస్ట్ తీసుకున్న ఆయన ఈఎంఐ తీసుకున్న ఆయనకి ఏమైంది? ఇది బెనిఫిట్ అయింది.
అంటే వడ్డీ లేకుండా ఆయన దాన్ని ఆ మూడు వేల పెట్టుబడిని తొమ్మిది వేల వరకు లా లాక్కపోగలిగింది. కాబట్టి మనం ఎప్పుడు కూడా పెట్టుబడిని బ్రాండెడ్ దాంట్లోనే పెట్టుకోవడానికి వేయాలి. ఇది రెండో అడుగు అయిపోయింది. మరి ఇప్పుడు ఆలోచిస్తే మరి ఎన్ఆర్ఐలు ఉన్నారు, అంటే అమెరికా ఇతర దేశాల్లో సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ఇతర రంగాల్లో పనిచేస్తూ అక్కడ అధిక డబ్బును సంపాదించే వాళ్ళు. మరి ఆ డబ్బును ఇక్కడ మన ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఏ బ్యాంకులోనో దేంట్లోనో భరోసా ఉండదు కాబట్టి ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. కాబట్టి ఈ ఎన్ఆర్ఐలు అనే వాటిలో వీటి పట్ల ఆసక్తి చూపుతారు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వాళ్ళు బాగా ఆలోచిస్తుంటారు ఎన్ఆర్ఐస్. కాబట్టి మరి ఆ సమయంలో పెట్టుబడిదారులు ఆ ప్రాపర్టీని విక్రయించడం ద్వారా లాభాలు కూడా పొందొచ్చు, లేదా లీజుకి ఇవ్వడం ద్వారా ఐదు నుంచి ఏడు శాతము మేర మనకు అద్దె ఆదాయము ఆర్జి అంటే తీసుకోవచ్చు. మరి ఈ రెండో అడుగుల మనం పెట్టే పెట్టుబడి ఏదైతే బ్రాండెడ్ దాంట్లో పెట్టామో మనం అధిక లాభాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇక పోతే మూడో అడుగు, ఈ యొక్క రియల్ ఎస్టేట్ దాంట్లో రెండు రకాలుగా ఉంటుంది. అంటే ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి, కన్స్ట్రక్షన్ సైట్స్ ఉంటాయి. కన్స్ట్రక్షన్ సైట్స్ అంటే రెసిడెన్షియల్ ప్రాపర్టీస్, అంటే విల్లాస్ కావచ్చు, పెద్ద పెద్ద టవర్స్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్లు కావచ్చు. ఇలాంటి నిర్మాణాలతోటి ఈ రెసిడెన్షియల్ ప్రాపర్టీలను ఎలా విక్రయించడం ద్వారా వచ్చేటువంటి రాబడితో అధిక ఆదాయం పొందొచ్చు. కాబట్టి అంటే దాంట్లో షాపింగ్స్ ఉంటాయి, తర్వాత రెసిడెన్షియల్ ఉంటాయి, తర్వాత కమర్షియల్ అంటే మనకు కమర్షియల్ ప్రాపర్టీలు అంటే ఈ వ్యూహాత్మకంగా స్థలాలను కొనుగోలు చేస్తారు. ఇవి దీర్ఘకాలిక వృద్ధి సామర్థ్యంతో దాదాపు ఆరు నుంచి తొమ్మిది వరకు అద్దె ఆదాయం. అంటే ఉదాహరణకు కమర్షియల్ స్పేస్ అంటే మనకు అవి ఎక్కువ ఆదాయం తీసుకొచ్చి పెట్టేటువంటి, అంటే తక్కువ టైంలో. రెసిడెన్షియల్ అనేది ఏంటంటే దానికి తక్కువ ఆదాయం వస్తుంది మనకు. ఈ కమర్షియల్ జోన్లోకి వెళ్ళినప్పుడు మాత్రం పెద్ద మొత్తంలో ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే స్థిరంగా ఈ నగదు అనేది మనం మనం చూడొచ్చు. ఎందుకంటే అదొక పెద్ద ప్రవాహం లాగా ఉండడంతో పాటు ప్రాపర్టీ విలువ కూడా పెరుగుతుంది. మరి ఈ మూడు అడుగుల తర్వాత మనం నాలుగో అడుగు చూద్దాం. ఈ నాలుగో అడుగు ఏంటో అంటే మనం ఇక్కడ గమనించినట్టయితే ఈ మూడు అడుగుల చక్రాన్ని ఏడు నుంచి పది ఏళ్ల కాలంలో మూడు నాలుగు సార్లు పునరావృతం చేస్తారు. అంటే మనం పెట్టుబడి పెట్టిన దాన్ని ఒక త్రీ ఇయర్స్ తర్వాత మరి దాన్ని ఒక సెవెన్ ఇయర్స్ కనుక చూసుకున్నట్లయితే అంటే దాదాపు ఒక మూడు ఏడు అంటే ఒక పది సంవత్సరాల కాలంలో మూడు నుంచి నాలుగు సార్లు దాన్ని మనం రీసేల్ అనేది డెవలప్మెంట్ చేసుకుంటూ పోయినట్టయితే ముందుగానే కొనుగోలు కొనుగోలు చేయడం వల్ల తెలివిగా మనం నిష్క్ర నిష్క్రమించడము, లేదంటే మనం బాధపడకుండా ఈ సమీకరణలకు మనం దూరంగా ఉండడం అంటే అంశాలు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే పెట్టుబడిదారులు సొమ్మును విపరీతంగా పెంచుకుంటూ పోతుంటారు. మరి ఇక్కడ చేయాల్సింది ఏంటంటే పెద్దగా ఏం లేదు, మార్కెట్ పరిస్థితులు అంచనా వేయడం.
సహనం ఉండడం, సరైన ప్రాజెక్టును ఎంచుకోవడం, ఇవి సరిగ్గా చేస్తే పెట్టుబడుల పంట పండడం ఖాయం. ఇక్కడ ఒకటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎన్ఆర్ఐలైనా కామన్ మ్యాన్ అయినా ఇక్కడ ఉండేటోళ్ళైనా ఎవరైనా తమ పిల్లల భవిష్యత్తు కోసం కావచ్చు, వాళ్ళ చదువుల కోసం కావచ్చు, ఆడపిల్ల పెళ్లి కోసం కావచ్చు, మనం కష్టపడి సంపాదించి పెట్టినటువంటి ప్రతి రూపాయి పెట్టుబడిని భూమి మీద పెట్టినటువంటి ఆ పెట్టుబడి ఏదైతుందో నష్టపోకుండా మంచి ప్రాజెక్ట్ ఎంచుకొని కరెక్ట్గా రూ రూల్స్ అండ్ గైడ్ లైన్స్కు వాళ్ళు డెవలప్మెంట్ చేసినటువంటి ప్రాజెక్టులను మాత్రం ఎంచుకొని పెట్టుబడి పెట్టినట్టయితే, ఇవి సరిగ్గా చేస్తేనే మనం పెట్టిన దానికి పెట్టుబడుల యొక్క పంట పండి మనం కోటీశ్వరం లక్షాధికారులం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడైనా మీరు పెట్టుబడిని జాగ్రత్తగా పెట్టేటప్పుడు ఆలోచించుకోవడము, ఇవి సరిగ్గా ఉన్నాయా లేదా అనేటువంటిది చూసుకున్న తర్వాత మాత్రమే ఎవరో చెప్పేటువంటి మాయమాటలకు లోబడి వాళ్ళు అది చెప్తాం ఇది చేస్తామని చెప్పి చెప్పేటువంటి మధ్యవర్తుల మాయమాటలకు మోసపోయినటువంటి చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టి ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ కాక, రిజిస్ట్రేషన్ చేయక, డెవలప్మెంట్ లేక దాంట్లో ఎంతో మంది ఎన్ఆర్ఐలు కావచ్చు, ఇక్కడున్న వాళ్ళు కావచ్చు, డబ్బులు పెట్టుబడిగా పెట్టి ఇప్పటికి లబోదిబోమంటూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం పెట్టినటువంటి పెట్టుబడులు తిరిగి రాక ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఇప్పటికీ రీపేమెంట్లు కాక ఇలాంటి మోసపూరితమైనటువంటి ప్రాజెక్టులు ఎంచుకోకుండా మీరు క్వాలిటీ ప్రాజెక్టులు అంటే బ్రాండెడ్ ఏదైతే బాగా ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్టులనే ఇన్వెస్ట్ చేయాలి. కాబట్టి ఇవి చేస్తేనే మీకు మీరు అనుకున్నట్టు ఆ నాలుగు అడుగులు వేసినట్లయితే మీ యొక్క రూపాయను భూమి మీద పెట్టుబడిగా పెట్టినట్టయితే మీకు అది పది రూపాయలు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎంచుకునేటువంటి ప్రాజెక్టు చూసుకొని సరిగ్గా చూసుకొని ఎంచుకుంటే మీరు లాభాల బాటలు ఉంటారు అనేది ఇది ఖాయం. Thank you.